ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు, ఓ మునీశ్వర, వేతహవ్యముని యొక్క భూగర్భమున ఉన్నది కదా తన దేహము, ఆయన ఏ విధంగా తన దేహాన్ని పైకి తీశాడు, ఎలా ఉన్నాడు, ఏమి చేశాడు అని అడుగగా శ్రీ వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నారు, ఓ రామ, ఆ తర్వాత అనంతాత్మస్వరూపమైన వేతహవ్యుడు తన వ్యాఖ్యమైనటువంటి వాని యొక్క మనసు ఆయన యొక్క ఆత్మ చమత్కృతి మాత్రము చేతనే ఎరిగాడు, తెలుసుకున్నాడు. ఆ వేతహవ్యుని మనస్సు ఈశ్వరుడు గణమై ఉన్నప్పుడు ఒకసారి ఆత్మధ్యానం కాలమునందు అతనికి తన యొక్క పూర్వకాలిక దేహాలన్నింటినీ కూడా చూడాలి అనిపించింది. అనిపించి తర్వాత ఇక ఆయన ఏం చేశాడు, తన పూర్వ శరీరాలు నశించిపోయినవి, నశించకుండా ఉన్నటువంటి తన దేహాలు అన్నింటినీ చూశాడు. నశింపకుండా మరి వాటిలో ఒకటి భూగర్భమున కీటకంలాగానే ఉన్న తన యొక్క దేహాన్ని చూశాడు. వర్షాకాలం యొక్క జల ప్రవాహము చేత దూరంగా ఏడవబడి వీపు వెనక భాగమంతా బురదతో కూడుకొని గడ్డి చేత కప్పబడినటువంటి చర్మం కలిగినదయ్యే భూగర్భమున బురద చేత చుట్టబడి ఉన్నటువంటి తన యొక్క దేహాన్ని మహాతేజస్వియగు ఆ ఋషి చూశాడు. ఎవరు? వేతహవ్యుడు. చూసి అంత ఉత్తమమైనటువంటి జ్ఞానముతో కూడి తన యొక్క బుద్ధి చేత ఆయన ఈ విధంగా చింతన ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఈ దేహము చూద్దామా, సర్వ అంగాల యొక్క సంపీడితమే అయ్యింది. ఇలా అవడము చేత ప్రాణ సంచారము లేకుండా ఉన్నది. కొంచెమైనా సరే నడవడానికి కానీ పని చేయడానికి కానీ శక్తి లేకుండా ఉన్నది. కాబట్టి దీనిని ఉద్ధరించడానికి ఉపాయము తెలియాలి. శీఘ్రంగా ఇది సూర్యదేహముల యందు ప్రవేశించాలి. అలా చేయడం వల్ల పింగళుడు అనే సూర్యగణము నా దేహాన్ని ఉద్ధరిస్తాడు. అట్లా అయినప్పుడు ఈ ప్రపంచంతో నాకు ఇంకా ఏమిటి పని? ఈ దేహాన్ని వదిలి విదేహముక్తుడనే స్వాత్మ పదాన్నే పొందుతాను. పొంది ఆ నిర్విఘ్నంగా నేను శాంతినే పొందుతాను. నాకు ఈ దేహం యొక్క లీల చేత ఇంకా ఏమి ప్రయోజనం ఉన్నది అని ఆలోచన చేశాడు. అని శ్రీ వశిష్ఠ మహర్షి, ఓ మహామతివైన ఓ రామ, ఈ విధంగా చింతన చేసి వీతహవ్యముని క్షణకాలం మౌనాన్ని వహించి మరలా ఇలా విచారించడం కొనసాగించాడు. నాకు ఈ దేహాన్ని గురించినటువంటి గ్రహణము కానీ త్యాగము కానీ, అంటే ఈ శరీరాన్ని ఉంచుకోవడమా వదిలిపెట్టడమా అనేటువంటి ఆశ్రయం కానీ లేనే లేదు. దేహత్యాగం ఎలాగో దేహాశ్రయం కూడా అంతే. కాబట్టి దేహము పరమాణు రూపం పొందనంత వరకు కూడా దీనినే ధరించి నేను విహరిస్తాను. పింగళుని చేత ఈ దేహాన్ని ఉద్ధరింపజేయడం కోసం దర్పణమున ప్రతిబింబం ప్రవేశించినట్లుగానే నేను ఏ విధంగా అద్దంలో కనుక ప్రతిబింబం కనబడినట్లుగానే నేను కూడా ఆకాశమున ఉన్నటువంటి సూర్యుని యందు ప్రవేశిస్తాను అని ఇలా నిశ్చయించుకొని వాయువులాగాను కొలిమితిత్తి ఎందలి ఆకాశములాగాను సూక్ష్మమైనట్టి తన యొక్క లింగదేహాన్ని దేహంతో కూడుకొని ఆ వీతహవ్యముని సూర్యమండలమునందు ప్రవిష్టుడయ్యాడు. ఆ తర్వాత మననశీలుడు ఉదారబుద్ధి అయినటువంటి సూర్య భగవానుడు తన యొక్క హృదయమునందు ప్రవేశించిన వీతహవ్యమునీంద్రుని చూచాడు. చూచి కార్యాన్ని గురించి ఆలోచన చేశాడు. వాని యొక్క పూర్వాపర దేహాలను గురించి పరికించాడు. ఆ విధంగా చింతన చేస్తూ వింధ్య పర్వత భూప్రదేశమున తృణ శిలాదుల చేత కప్పబడి, ఏ విధంగా ఆ వింధ్య పర్వతము యొక్క భూప్రదేశమున ఆ పర్వత ప్రాంతంలో ఆ భూమి మీద గడ్డి చేత రాళ్ల చేత కప్పబడి చేష్టలు లేకుండా కదలిక లేకుండా ఉన్నట్టు వీతహవ్యుని యొక్క దేహాన్ని చూశాడు. ఎవరు? సూర్య భగవానుడు. చూసి ఆకాశ మధ్యమందున్నటువంటి సూర్యుడు అంతా ఆ ఋషి యొక్క కర్తవ్యాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకొని భూమి యందు ఉండి వాని యొక్క శరీరాన్ని లేవనెత్తడం కోసం అగ్రగామి అయినటువంటి పింగళుడు అనేటువంటి తన యొక్క గణమునికి ఆజ్ఞ చేశాడు. అలా ఆదేశాన్ని చేయగా అప్పుడు వాయు రూపంలో వీతహవ్యుడు ఏం చేశాడు? సూక్ష్మ శరీరం జ్ఞానముతో ఆ సంవిత్తు సూక్ష్మ శరీర సంవిత్తు పూజ్యుడగు సూర్య భగవానునికి, జ్ఞాన తేజోమూర్తి అయిన సూర్య భగవానునికి శీఘ్రంగా ప్రణామాలు ఆచరించాడు సూక్ష్మ రూపంలో ఉన్నటువంటి వీతహవ్యుడు. సూర్యుని చేత సమ్మానపూర్వకంగా ఆజ్ఞాపింపబడి స్వకార్యం యొక్క నిర్వహణం కొరకు సంసిద్ధుడై ఆ వింధ్య పర్వత గుహకు పోవటానికి ప్రారంభించినటువంటి పింగళుని యొక్క దేహమున అంత ఆముని ప్రవేశించాడు.
అప్పుడు ఆ పింగళుడును ఆ పింగళుడు ఇంకా కూడా ఆకాశ వింధ్య పర్వత వనము ప్రవేశించి సారస పక్షి బురద నుండి కమలాన్ని తీయనట్లుగానే, ఏ విధంగా అంటే ఆ బురదలో ఉన్నటువంటి తామరను సారస పక్షి బయటికి తీసినట్లుగానే గ్రోళ్లతో తువ్వి మరి భూమి నుండి ఆ ముని యొక్క శరీరాన్ని బయటకు తీశాడు ఆ పింగళుడు. ఆ పింగళుని యొక్క శరీరాన్ని ఆవహించి ఎవరున్నారు అంటే వీతహవ్యుడు. ఈ విధంగా శరీరాన్ని బయటికి తీశాడు. తర్వాత ఆకాశాన చరించేటువంటి పక్షి తన యొక్క గూటి యందు ప్రవేశించినట్లుగానే ఆ మునీంద్రుని యొక్క సూక్ష్మదేహము అంతా ఆ శరీరంలో ప్రవేశించింది. ఎప్పుడైతే బురద నుండి పైకి లాగిన శరీరం ఉన్నదో ఆ లింగదేహము ఆయన యొక్క స్థూల దేహంలో ప్రవేశించింది. ఆ తర్వాత మూర్త రూపాన్ని ధరించిన వీతహవ్యుడు తన శరీరాన్ని లో కదలిక కలిగి మొత్తం శరీరం అంతా మూర్తివంతం అయింది. ఆ విధంగా వీతహవ్యుడు ఆకాశాచార్యగు పింగళుడును పరస్పరము వందనం చేసుకున్నారు. అంటే కృతజ్ఞత అభివందనం చేసుకున్నారు. ఆ తర్వాత తేజో సముద్రులైన వారిరువురు కూడా వారి వారి కార్యాలయందు పింగళుడు వెళ్ళిపోయాడు, వీతహవ్యుడు తన కార్యం నందు మగ్నత చెందాడు. ఈ విధంగా పింగళుడు ఆకాశానికి వెళ్ళిపోయాడు. మునీంద్రుడు ఏం చేశాడు? స్నానం చేయడం కోసం నిర్మలమైన సరోవరానికి వెళ్ళాడు. కలువలును నక్షత్రాలు కలిగినటువంటి, అంటే కలువల్లా ఉన్నటువంటి నక్షత్రాలతో కూడి ఉన్న ప్రాతకాల సూర్యకిరణాలతో కూడి ఇక ఎరుపుగా పసుపుగా మరి రకరకాల వస్త్రాలను ధరించినట్లుగా ఉన్నటువంటి ఆ కమల సరోవరాన్ని వీతహవ్యముని స్నానం చేశాడు. అడవి యందు ఏనుగు గున్నలాగానే, అంటే అడవిలో ఉన్నటువంటి పిల్ల ఏనుగులాగానే బురదతో కూడిన ఆ సరోవరమును క్రీడించి అనంతరము ఆ తర్వాత స్నానం చేసి జపమాచరించి సూర్యుని పూజించి ఆయన మానసికమైనటువంటి భూషితమైన తన యొక్క శరీరముతో కూడి అతడు పూర్వములాగానే ప్రకాశింపసాగాడు వీతహవ్యుడు. అంటే జీవన్ముక్తులైనటువంటి ప్రసిద్ధములగు సమత్వము, పరమశాంతి, ఉత్తమ బుద్ధి, అంటే సమానుల ఎడల మైత్రీభావము, ఉత్తముల ఎడల ప్రసన్నత్వము, దీనుల ఎడల కరుణ మున్నగు గుణాల చేత ప్రకాశిస్తూ అలా శోభిస్తూ సర్వసంగ వినిర్ముక్తమైన సర్వము వదిలివేసిన అన్నింటినీ కూడా వదిలివేయగలిగిన మనస్సు కలిగిన ఆ ముని ఆ వింధ్య పర్వత నదీ తటమున ఒక దినమంతా కూడా లీల చేత గడిపాడు.
అని శ్రీ వశిష్ఠ మహర్షి తన యొక్క ఉపశమ ప్రకరణమునందు వేతహవ్య సమాధి యోగోపదేశాన్ని గురించి తెలియజేసి ఇంకా కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. దినాంతే సా సమాధాతుం పునరేవా మనోముని వివేశ కాంచిద్వితతాం విజ్ఞాతాం వింధ్యకంధరాం. కాబట్టి ఓ రామ, దినాంతము అంటే పగలు గడిచిపోయింది, మళ్ళీ కూడా ఆమునికి సమాధిలో ఉండాలి అనే కోరిక పుట్టింది. అప్పుడు తాను ఎరిగి ఉన్నటువంటి ఒక విశాలమైన వింధ్య పర్వత గుహ యందు మళ్ళీ కూడా అతడు ప్రవేశించాడు. ఆయనకి తెలిసి ఉన్న ఒక గృహం ఉంది, ఆ గుహలోకి మళ్ళీ ప్రవేశించాడు. ప్రవేశించి తదేవాత్మానుసంధానమత్యజన్సమమింద్రియై చేతసా కలయామాస దృష్టలోకాపరావరః పూర్వమేవేంద్రియగణో మయా పరిహృతః స్ఫుటం ఇదానీం చింతయా నార్దః పునర్వితతయా మమ. ప్రపంచమున సారాసారములను గుర్తెరింగిన ఆముని ఆత్మానుసంధానం వదల్లేదు. అంటే ఈ ప్రపంచం యొక్క సార వస్తువేంటి, అసార వస్తువేంటి అనే విషయాన్ని గుర్తు తెలిసింది ఆయనకు. ఆ విషయమంతా కూడా సార వస్తువు, అసార వస్తువు, సత్య వస్తువు, అసత్య వస్తువును గురించి తెలిసినటువంటి ఆ మునీశ్వరుడు, ఆ వేతహవ్యుడు ఆత్మానుసంధానాన్ని వదలలేకపోయాడు. వదలకుండానే పూర్వంలాగానే ఇటు ఇంద్రియాలతోడి విచారణ సలిపాడు. మళ్ళీ కూడా విచారణే చేశాడు. ఏ విధంగా అంటే, పూర్వము ఏ ఇంద్రియాలను లెస్సగా విడిచివేశాను, ఇప్పుడు మళ్ళీ కూడా నా యొక్క దీర్ఘ చింతతోటి మరి నాకు ఎటువంటి ప్రయోజనం లేదు కదా. అంటే ఈ ప్రపంచమునందు సత్యము అసత్యమేదో గుర్తెరిగినటువంటి ఆముని ఆత్మానుసంధానాన్ని వదలలేదు. వదలకుండానే పూర్వంలాగానే ఈ ప్రకారంగా ఇంద్రియాలతోటి మళ్ళీ విచారణ చేశాడు. గతంలో తన యొక్క ఇంద్రియాలతో, మనసుతో, చిత్తముతో విచారణ సలిపాడు. ఆ విధంగా నిర్వికల్ప సమాధి యుక్తుడయ్యాడు. 300 సంవత్సరాలు అంటే 300 సంవత్సరాల తర్వాత బురదలో కూరుకుపోయిన తన యొక్క శరీరాన్ని సూర్య భగవానుని గణమైనటువంటి పింగళుని యొక్క సహకారము చేత తన దేహాన్ని బురద నుండి బయటకు తీసి మళ్ళీ ఆ శరీరాన్ని ధరించి ఒకరోజు అలా గడిపి పగలు పూర్తి కాగానే రాత్రి కాగానే ఆయనకి మళ్ళీ కూడా స్నానము, జపము, తపము అన్నీ ఆచరించి రాత్రి కాగానే మళ్ళీ సమాధి స్థితిని పొందాలి అనే అనిపించింది. ఆ విధంగా పూర్వము ఏ ఇంద్రియాలనైతే లెస్సగా పూర్తిగా వదిలివేశాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా దీర్ఘ చింతనతోటి నాకు ఏ ప్రయోజనం ఉన్నది, ఏమీ లేదు కదా అని ఆలోచన చేస్తూ ఆస్తి నాస్తి కలనాం భుంక్త్వా మృద్వీం లతామివ శేషం తు బద్ధ సంస్థానస్తిష్టామ్యా చలశృంగవత్. కలదు లేదు అంటే ఉన్నది లేదు అనేటువంటి ఈ యొక్క కల్పనను మృదువైనటువంటి తీగనులాగానే త్రుంచివేసి మరి మిగిలిపోయినటువంటి సాక్షియగు చిన్మాత్రాన్నే ఆశ్రయించాడు. కంఠ శిర శరీరాలను సమముగా ఉంచాడు. మళ్ళీ కూడా శిరస్సుని, కంఠాన్ని, శరీరాన్ని సమస్థాయిలో మళ్ళీ అలాగే ఉంచాడు. దృఢంగా ఆసనాన్ని అలంకరించాడు. మళ్ళీ పర్వత శిఖరంలాగానే అచంచులుడై ఉంటాను అనుకున్నాడు. ఏ విధంగా అనుకుంటున్నాడు? ఉన్నదని లేదని అనేటువంటి దృశ్యకల్పనలు రెండూ కూడా మరి ఈ కోమలమైనటువంటి లత లాగానే, ఈ యొక్క ఈ మృదువైన లతలాగానే వాటిని ఛేదించి వేశాడు. అంటే ఉన్నదని లేదనేటువంటి ఏ యొక్క సంకల్ప వికల్పాలు ఉన్నాయో వాటిని వదిలివేశాడు. ఆ రెంటికి కూడా సాక్షి అయినటువంటి చిన్మాత్రాత్మను అవలంబించి దృఢాసనమున పర్వత శిఖరములాగానే నిశ్చలంగా నేను కూర్చొని ఉంటాను. జీవించి ఉన్నప్పటికీ కూడా అగ్నుని యొక్క దృష్టి యందు మృతించిన వానిలాగానే. ఏ విధంగా నేను బ్రతికే ఉన్నప్పటికీ కూడా అదే జ్ఞానం లేని వాని యొక్క దృష్టి యందు నేను చనిపోయిన వానిలాగానే ఉంటాను. జ్ఞాని దృష్టి యందు తద్విపరీతమైనట్టుగా ఉన్నవాడనై నిర్మలత్వాన్నే పొందుతాను. ఏకమకు చిన్మాత్ర స్వరూపుడనై ఉంటాను. జాగ్రత్త దశ యందు ఉన్నప్పటికీ మరి ద్వైతజాలమును పరికించకుండా సుషుప్తుడనై ఉంటాను. నేను ఒకవేళ ఈ యొక్క దృశ్యమాన వస్తువు యందు జాగ్రత్త దృష్టి కలిగి ఉన్నప్పటికీ కూడా నేను సుషుప్త స్థితిలో ఏమీ తెలియని స్థానంలో ఎలా ఉంటాను అంటే ఈ భిన్న వస్తువులు ద్వైతజాలము అంతా కూడా ద్వంద్వంతో కూడుకున్నటువంటి వాటిని చూసినా కూడా సుషుప్తుడనై వాటి గురించి ఏమీ తెలియబడకుండా వాటిని మాత్రం సంకల్ప వికల్పాలు లేకుండా సుషుప్తి అందున్నను కూడా స్వాత్మరూపాన్నే చూడడం చేత జాగ్రత్తడునై తురీయ పదాన్ని అవలంబించి దేహపతనం పర్యంతము ఈ దేహము వదిలిపెట్టేటంత వరకు కూడా నేను ఇలా అచలుడునయ్యే ఉంటాను. స్థితస్థానురివైకాంతే స్థానాంతే సర్వతః స్థితే సత్వసామాన్య సామ్యే హి తిష్టామ్యాప గతామయః. మనస్సుకు అతీతమై అంటే మనస్సు కంటే కూడా మనోవాగతీతమై సత్తా సామాన్య రూపమున అంతటను వ్యాపించి సర్వమునందు వ్యాపించి ఉన్న సమస్థితిలో ఏకవస్తు స్వరూపమైనటువంటి పరమాత్మలాగానే వ్యాపించి ఏకమై ఉన్నట్టు ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో దాని యందు ఎటువంటి వికారరహితుడనై ఏ మార్పులకు లోనుగానవాడనై స్థానువులాగానే స్థితిని పొందుతాను.
అంటే జాగ్రత్త నందు ఉన్నప్పటికీ కూడా సుషుప్తిలాగానే ద్వైత సమూహాన్ని చూడను. సుషుప్తుడనై ఉన్నప్పటికీ కూడా స్వస్వరూప స్ఫుటానుభవము చేతనే జాగ్రత్తడునై మెలుగుతూ ఉంటాను. అంతేకాదు, ఇంకా కూడా మరి స్వస్వరూప స్ఫుటానుభవము చేత జాగ్రత్తడునై మెలుగుతూనే తురీయ స్థితినే అవలంబిస్తాను. దేహాంతము వరకు కూడా, దేహము వదిలేటంత వరకు కూడా మరి స్తంభములాగానే అచలుడనై నిశ్చలముగా నిర్వికారముగా స్థిరుడనై స్థితుడనై ఉంటాను అని ఆ విధంగా ఏ మార్పులకు లోను కాకుండా స్థానువులాగా స్తంభంలాగానే స్థితిని పొంది ఉంటాను. ఇతి సంచింత్య సధ్యాసే పునస్తస్థౌ దినాని షట్ తతః ప్రబోధమాపన్నః క్షణసుప్త ఇవాద్వగః. ఇలా నిశ్చయించుకొని మళ్ళీ కూడా అతడు 6 రోజుల వరకు కూడా ధ్యాన తత్పరుడయ్యాడు. ఆ తర్వాత బాటసారి గనక క్షణం సేపు విశ్రమించినట్లుగానే ఆ లేచే అంటే విశ్రమించి లేచినట్లుగానే అతడు కూడా సమాధి నుండి 6 రోజుల తర్వాత లేచాడు. ఆ తర్వాత మహాతపస్వియగు ఆవేతహవ్యుడు సిద్ధుడయ్యాడు. జీవన్ముక్త రూపమునందు బహుకాలము కూడా ఈ అవని పైన సంచరించాడు. అతడు ఏ వస్తువును కూడా ప్రశంసించలేదు, దేనిని నిందింపలేదు. సదా హర్షము కానీ సంతోషము కానీ దుఃఖము కానీ ఏ భయము కానీ లేకుండా ఆ విధంగా ఉన్నాడు. ఎలాగంటే మనస్సుకు అతీతమయ్యాడు. అయ్యే సత్తా సామాన్య రూపంలో అంతటా వ్యాపించి ఉన్న ఏకమైనటి పరమాత్మయందు వికారరహితుడై మార్పులకు లోను కాని వాడై స్థానువులాగా నేను స్థితి పొంది ఉంటాను అనుకున్నాడు. అనుకొని ఆ విధంగా మళ్ళీ 6 రోజుల తర్వాత ఆయన లేచి ఆ భూమి అందే మరి దేనికి అంటక, దేనిని పొగడక, దేనిని కూడా నిందించక, ఎటువంటి శోకము దుఃఖము భయము సంతోషము అనేవి లేకుండా సమస్థితిలో ఉన్నాడు. గచ్చతష్టిస్తతశ్చైవ తస్వైవ భవధృది వినోదాయ విచిత్తస్య కథా స్వమనసా సహా. నడుస్తూ ఉన్నను, కదులుతూ ఉన్నను, కూర్చుంటూ ఉన్నను, లీలామాత్రంగా వాని యొక్క హృదయమున మనసుతోటి చిత్తమున ఈ విధంగా విచారణ ఎల్లప్పుడూ కూడా ఆయనకు జరుగుతూనే ఉండేది. ఏ విధంగా అంటే ఎలా నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకొని ఏం చేశాడు అంటే మళ్ళీ కూడా 6 రోజుల వరకు తద్ధ్యాన తత్పరుడై ఉన్నాడు. ఆ తర్వాత బాటసారి క్షణం సేపు విశ్రాంతి తీసుకొని లేచినట్లుగానే సమాధి నుండి మేల్కాంచాడు కదా. ఆయన నడుస్తూ ఉన్నా, కదులుతూ ఉన్నా, కూర్చుంటూ ఉన్నా ఏమాత్రము కూడా చిత్తవృత్తి రహితుడై అతని యొక్క హృదయమునందు లీలామాత్రంగా మనసుతోటి విచారణ ఎల్లప్పుడూ కూడా జరుగుతూనే ఉండేది. చపల చిత్తమగు ఓ మనస, మున్ముందు కూడా అంటే రాబోయే కాలమునందు కూడా నీవి ఈ రాగరహిత స్థితినే అవలంబించి ఉండు. నీ చాపల్యమును విడనాడవలసివే ఉంటుంది. భో భో ఇంద్రియ చౌరాహే హతాశ హతనామకాః యుష్మాకం నాయమాత్మాస్తి నా భవంతస్తదాత్మనః వ్రజతాం వో వినాశాంస మాసావో విఫలీకృతాః నా సమర్థాః సమాక్రాంతౌ భవంతో భంగురాశ్రయాః. ఓ ఇంద్రియ చోరులారా, హతుడవగు ఓ ఆశ, ఈ ఆత్మ మీది కాదు. ఈ ఆత్మకు మీరు ఎప్పటికీ ఏమీ అవ్వరు, ఏమీ చెందరు. ఆత్మతోటి సంబంధం లేక ఉన్నందువల్ల మీరు వినాశాన్నే పొంది ఉన్నారు. మీ ఆశలన్నీ కూడా వ్యర్థములే అయినవి. అటువంటి విఫలులగు మీరు నాపై ఆక్రమణము సల్పడానికి మీరు సమర్థులు కారు కదా. ఎలాగంటే ఓ ఇంద్రియ చోరులారా, ఓ ఇంద్రియాలారా, నా అవయవాలారా, హతుడగు ఓ ఆశ, నా యొక్క కోరిక అనేటువంటిది చనిపోయింది కాబట్టి నాకు ఆశ అనేది లేదు. ఈ ఆత్మ మీది కానే కాదు. ఏమని ఇంద్రియాలతోనే విచారణ సలుపుతూ ఇంద్రియాలను సంబోధించి మరీ వితహవ్యుడు మళ్ళీ మరొకసారి విచారణ చేస్తూ ఉన్నాడు. ఓ ఇంద్రియ చోరులారా, హతుడు వగు ఓ ఆశ, ఈ ఆత్మ మీది కాదు. మీరు ఆత్మకు చెందినవారు కారు. ఆత్మతో సంబంధం లేక ఉన్నందువలననే మీరు వినాశాన్ని పొంది ఉన్నారు. మీ ఆశలన్నీ కూడా ప్రయోజనం లేకుండా వ్యర్థములైపోయినవి. అటువంటి విఫలురే అయిన మీరు నాపై ఆక్రమణం సల్పడానికి మీకు ఏమాత్రము కూడా సమర్థత లేదు అని చెబుతూ, అంతేకాదు ఇదియే అనాత్మయందలే ఆత్మత్వము, అంటే వస్తువునందలే అవస్తుత్వము. అవిచారము చేత ఇది జనించింది, విచారము చేత ఏమైంది? నశించిపోయింది. అనాత్మయందలి ఆత్మత్వము ఏది? అసత్యమునందు కనపడే సత్యము.
వస్తువునందలే అవస్తుత్వము. ఏ విధంగా ఏ సద్వస్తువు అయితే ఉన్నదో ఆ సద్వస్తువు అనుకుంటున్నాడు అవస్తుత్వం చూసి. కాబట్టి ఇది ఏ విధంగా ఉత్పన్నమైంది? విచారము లేని కారణం చేత పుట్టింది. కాబట్టి ఇది మళ్ళీ యథార్థమైన తత్వ విచారాన్ని చేసినప్పుడు ఈ యొక్క అనాత్మ వస్తుతత్వం అంతా నశించిపోతుంది. కాబట్టి ఓ ఇంద్రియాలారా, కరణభూతాలైనటువంటి మీరు వేరు, అభిమానించినట్టు మేము వేరు, అద్వైతమగు బ్రహ్మము వేరు, ప్రాణప్రేరితమైనటువంటి క్రియాకారణత్వము కూడా వేరే, భోక్త అయిన చిదాభాసుడు వేరు, గ్రహించేటువంటి మనసు వేరు. ఆ దాని వలనక దేనికి ఏ దోషము ఏ విధంగా ఉన్నది? లేదు కదా. అరణ్యములందు కాష్టాలు ఉద్భవిస్తూ ఉన్నవి. అడవుల్లో కట్టెలు కొయ్యలు చాలా ఉంటాయి, అక్కడే పుడతాయి. వెదురు చర్మంతో వానిని కట్టడానికి తాడు అల్లబడుతూ ఉంటుంది. అవన్నీ కొట్టేశామా దానిని ఒక కట్టలా కట్టాలంటే వెదురు చర్మంతో దానిని కట్టడానికి తాడు అల్లుకోవచ్చు. ఆ అల్లబడినటువంటి తాడు చేత కాష్టాలన్నీ కూడా కట్టగట్టవచ్చు. గొడ్డలు ఏం చేస్తుంది? గొడ్డలి, బాడిస మున్నగు పనిముట్లు ఇనుము నుండే ఏర్పడుతూ ఉన్నవి. వడ్రంగి ఏం చేస్తాడు? తన యొక్క పొట్ట పోషణార్థము కార్యమునందు ప్రవృత్తుడే అగుతూ ఉన్నాడు. కానీ క్రియాకారక సామగ్రి చేత కాకతాళీయంగా దృఢమైనటువంటి ఆవరణ కలిగినటువంటి గృహం ఏర్పడుతూ ఉన్నది. అలాగననే ఈ శరీరం కూడా కార్య కారణ సంఘాతమున దర్శన శ్రవణ వచన ఆదానాది ఫలరూపములైనటువంటి ఆయా తమ తమ శక్తుల చేత జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు నియమింపబడగా కాకతాళీయముగా వ్యవహార కార్యం సిద్ధిస్తుంది. ఇలా ఉండగా ఇక దీని యందు ఎవనికి నష్టం ఉన్నది? లేదు కదా. విస్మృతిర్విస్మృతా దూరం స్మృతి స్ఫుటమనుస్మృత తత్సజ్జాత సత్సజ్జాతమచ్చ సత్సజ్జాత తమసచ్చ సత్క్షతం క్షీణం స్థితం స్థితం. ఇప్పుడు అవిద్య పూర్ణంగా విస్మరించబడింది. ఆత్మవిద్య స్పష్టంగా స్మృతికి వచ్చింది. సత్తు సత్తై అసత్తయింది, సత్ అసత్తై అసత్తే అయింది. విఘ్నాలు నశించిపోయినవి, ఉండదగినది ఏదియో అదే ఉన్నది. ఏ విధంగా ఉన్నది అంటే ఇప్పుడు అవిద్య అంటే అజ్ఞానము అనేటువంటిది పూర్తిగా నశించబడింది. ఆత్మ విజయమైంది, స్పష్టంగా మళ్ళీ జ్ఞప్తికి వచ్చింది. సత్తు సత్తై అసత్తైనది. ఏ విఘ్నాలు నశించిపోయినవి, ఉండదగిందేదో అదే ఉన్నది. ఎలాగంటే నా యందు ఇప్పుడు ఆత్మవిస్మృతి అంటే అవిద్య అనేది దూరంగా వెళ్ళిపోయింది లేదా నశించింది. ఆత్మస్మృతి స్పష్టంగా స్మరించబడింది, సత్తు సత్తుగానే నిలిచింది. అసత్తేమైంది? అసత్తే అయిపోయింది. అంటే అసత్తు అసత్తు అయిపోయింది అంటే నాశమైపోయింది, అంటే దృశ్యము నశించింది. ఉన్నదేంటి? సద్వస్తువు ఆత్మ అలాగే ఉండిపోయింది. ఏవం విధేన భగవాన్ విచారేణ మహాతపాః సోతిష్టన్ముని నిశార్ధూలో బహూన్ వర్ష గణానిహ. ఓ రామ, మునిశ్రేష్ఠుడును మహాతపస్వి అయిన వీతహవ్యుడు ఇటువంటి విచారణతో కూడి పెక్కు సంవత్సరాలు ఈ ప్రపంచమున కాలం గడిపాడు. ఎలా గడిపాడు కాబట్టి రామచంద్ర, మునిశ్రేష్ఠుడు, మునులలో కూడా శ్రేష్టత్వాన్ని పొందినవాడు, మహాతపస్వి అయినటువంటి వీతహవ్యుడు ఇటువంటి విచారణనే చేస్తూ ఉన్నాడు. ఈ విచారణతోనే కూడుకొని పెక్కు సంవత్సరాలు ఈ ప్రపంచమునందు కాలం గడిపాడు. ఆ తర్వాత మరలా కూడా ఇక పునరాగమనం అనేటువంటిది లేకుండా ఉండడం కోసం అతడు చింతారహితమై ఎటువంటి ఆలోచనలు లేనటువంటి వాడై అజ్ఞానాన్ని నశింపజేసినటువంటి బ్రహ్మపదమునందు ఎల్లవేళలా కూడా శాశ్వతంగా స్థితిని పొందాడు. ఆయా సహజ రూపాలలో ఉన్నటువంటి పదార్థాల నుండి కలిగేటువంటి అనర్థాలను వారించడం కోసం ధ్యాన యోగాన్ని అవలంబించాడు. సదా ఆత్మసుఖాన్నే అతడు పొందుతూ ఉన్నాడు. అంటే ఇకప్పుడు ఎలా ఉన్నాడు? ఆయన వదిలిపెట్టవలసినవి తీసుకోవలసినటువంటి పదార్థాలు సంప్రాప్తించినప్పటికీ కూడా గ్రహణ త్యాగ దృష్టి నశించిపోయింది. ఇది ఇష్టము అది అయిష్టము అనేటువంటి దృష్టి నశించిపోయినందువల్ల ఆ వీతహవ్యుడు మనసు ఇచ్చ అయిచ్చ అనేటువంటి వాటికి అతీతమై ఉన్నది. విదేహ కేవళీ భావే సీమాంతే జన్మ కర్మణాం సంసార సంగ సంస్త్యాఘర సాసా సనా సవేచ్ఛయ వివేశసా తయైవాంతే సహ్యాద్రౌ హేమకందరం అపునః సంఘయ సంఘమాయాసు జగజ్జాలామవేక్ష్య సహ. ఆ విదేహము కేవలీభావరూపమును జన్మ కర్మ నశించిపోయినటువంటి ఆయన సంసార సంఘ పరిత్యాగము చేత ఇక ఈ యొక్క జన్మ జర మరణ దుఃఖాలు అనేటువంటి వాటిని వదిలివేశాడు. ఇక మిగిలి ఉన్నటువంటి ఏ బ్రహ్మానంద రసామృతమైనటువంటి దాని యందు నూతనమైనటువంటి ఇచ్చ కలిగింది. అతడు సహ్యపర్వత కందరంలో మళ్ళీ ప్రవేశించాడు. ఆ సహ్యపర్వత కందరంలో ఉన్న గుహలో ప్రవేశించి ఇంకా కూడా ఈ జగజ్జాలాన్ని వీక్షించాడు. దానితో సంగం లేకుండా ఉండడం కోసం పద్మాసనంలో కూర్చున్నాడు. కూర్చొని తనలో తాను ఈ విధంగా ప్రసంగిస్తూ ఉన్నాడు. ఏమని అంటే, విదేహ కేవలీ భావరూపమైనటువంటి జన్మ కర్మ వీటన్నింటినీ కూడా వివర్జితము చేయాలి. సంసార సంగ పరిత్యాగము చేత ఆ వాటిని పరిత్యజించగా మిగిలి ఉన్నటువంటి బ్రహ్మానంద రసామృతము నందు క్రొత్తదైనటువంటి కోరిక కలిగి ఉన్నాడు. అతడు సహ్యపర్వత కందరంలో ప్రవేశించాడు. ఇంకా ఈ జగత్తు యొక్క జాలాన్ని, ఈ జగత్తు యొక్క మరి ఆ సత్తును వీక్షించాడు. దానితో సంగం లేకుండా ఉండడం కోసం పద్మాసనమునందు కూర్చున్నాడు. తనలో తాను ఇట్లు ప్రసంగించుకుంటూ ఉన్నాడు. ఏమని అంటే, ఓ రాగమా, నీవిప్పుడు నీ రాగత్వాన్ని పొందు. ఓ ద్వేషమా, నీవిప్పుడు నీ యొక్క నిర్దోషత్వాన్ని చెందు. మీ ఇరువురితోటి నేను బహుకాలము కూడా క్రీడించి ఉన్నాను. ఓ భోగాల్లారా, మీకు నమస్కారము. లాలన చేసేటువంటి మాతాపితరుల్లాగానే బాలకునిలాగానే కోట్ల కొలది జన్మల వరకు కూడా నేను మీ చేతనే పాలింపబడి ఉన్నాను. పరమ పవిత్రమైన ఈ నిర్వాణ పదాన్ని మరిపింపజేసినటువంటి విషయ సుఖానికి నమస్కారం. ఓ దుఃఖమా, నీ చేత నేను సంతప్తుడనే బాధింపబడి నేను ఆధారమున ఆత్మను అన్వేషించాను. ఈ ఆత్మ మార్గోపదేశమును నీవే నాకిచ్చావు కాబట్టి నీకున్నూ నమస్కృతులే. నీ కృపచేతనే ఈ శాంతమైనటువంటి ఆత్మపదమును నాకు లభించింది. దుఃఖనామంబున దుఃఖము అనే పేరుతో కలిగినటువంటి సుఖప్రదుడు వగువు దుఃఖిత్వమా, నీకు వందనములు అని వీతహవ్యుడు విచారణ చేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.